నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించదను సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనము దేవుని ప్రజలైన ఇస్రాయిలీలతో దేవుడు మాట్లాడుతున్నాడు నా నామము ఉచ్చరించట వలన లేదా నా నామమును పలుకుట వలన నామమున ప్రార్థించటం వలన నేను వారిని ఆశీర్వదించదను నా నామము అనేది చాలా శ్రేష్టమైనది పాత నిబంధన కాలంలో ఎహోవా అను నామము ఉచ్చరించట వలన దేవుడు వారిని ఆశీర్వదిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది నామం ఎంతో శ్రేష్టమైనది నామము ఎంతో ఉన్నతమైనది నామము నాకు చెందవలసిన ఘనతను మహిమను వేరొకరికి పోనిచ్చువాడను కాదు అంటున్నారు యేసుక్రీస్తు వారు నా నామము భూలోకంలో అన్నింటికంటే శ్రేష్టమైనది ఉన్నతమైన నామం పేరు నామమును ఉచ్చరించట వలన మనము దీవించబడతాము ఆయన నామమును బట్టి ప్రార్థించే వారి గుంపులో నీవు ఉండాలని నీవు బహుగా ఫలించి ఆశీర్వదించబడాలని నిన్ను మెండైన దీవెనంతో దేవుడు నిన్ను ఆశీర్వదించుగాక అని